ఇవాళ శ్రీ రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళలో మీతో పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మనం చూస్తున్నాము, మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఒక మంచి ప్రజా పాలనని చూస్తున్నాము. అందరూ ప్రజలు ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం, సమాజం అభివృద్ధి కోసం ఎంతో శ్రమిస్తున్నారు. మన నియోజకవర్గానికి గాను పదిహేను కోట్లు నిధులు శాంక్షన్ చేశారు రోడ్ల నిర్మాణానికి. అట్లాగే గుంతలు పూడ్చ పూడ్చడానికి ఐదు కోట్లు. సూపర్ సిక్స్ హామీల్ని కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు నాలుగు వేలు చేసి బకాయిలతో కలిపి మొదటి నెలలో ఏడు వేలు ఇచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్, రేపు ఏప్రిల్ మే నెలలకంతా స్కూల్ మొదలయ్యే టైంకి తల్లికి వందనం, అట్లాగే ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి అంటే రోడ్లు, డ్రైన్లు మాత్రమే కాదు, అభివృద్ధి అంటే ప్రజలకి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుపడాలి అనే విధంగా ఆయన పనిచేస్తున్నారు. యువతకి మంచి ఉద్యోగ అవకాశాలు రావాలని మహిళలు, ప్రజలు, రైతులు అందరూ ఎవ్వరు అయినా వారు సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అని ముందుకెళ్తున్నారు. మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజలు ఆదరించాలి, ఆశీర్వదించాలి. అలాగే మీ ఆశీస్సులు నాకు కూడా ఎప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అందరికీ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు.